అందరికీ నమస్కారం. నేను చదవబోయే కథ పేరు కళాకారులు, రచన మాదిరెడ్డి సులోచన. ఈజిల్ ముందు నిలబడి నృత్యభంగిమలో ఉన్న శాంతి చిత్రానికి తుది మెరుగులు దిద్దుతున్నాను. ఆ చిత్రం పూర్తి చేసి ఆమెకు పుట్టినరోజు కానుకగా ఇద్దామని అనుకున్నాను. కానీ మధ్యలో టూరు వచ్చి పూర్తి చేయలేకపోయాను. ఆదివారం సాయంత్రం రవీంద్ర భారతిలో తన భామా కలాపము ఉంది. రమ్మని చెప్పినా పోలేకపోయాను. ప్రభుత్వ ఉద్యోగులకు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ తిరగడానికి వీలుండదు. సాయంత్రం ఆఫీసర్ గారు ఫోన్ చేసి నిన్న ఆడిట్ చేసిన ఆఫీసుల వివరాలు కావాలన్నాడు. తప్పదని అక్కడికి వెళ్ళాను. కానీ నా మనసంతా శాంతి నాట్యం వైపే ఉంది. ఈరోజు వెడితే తనకు కోపం వస్తుంది, రావాల్సిన పరిస్థితే. అసలే మన దేశంలో కళాకారులకు కావలసినంత విలువ లేదు, బాగా పేరు సంపాదించిన సినిమా యాక్టర్లకు తప్ప. అది కళ కాదు, ఒక విధమైన గ్లామర్. భామా కలాపమే కానివ్వండి, మరేదైనా కానివ్వండి, ఒక పేరున్న నటీమణి చేస్తుందంటే విరగబడి చూస్తారు. అంతకంటే వేరెట్లు మంచిగా చేసిన బయటి వారికి గుర్తింపు ఉండదు. అందుకే నేను గీసే చిత్రాలు ఎవరో గుర్తించాలని కాక నా తృప్తి కోసం గీస్తుంటాను. అప్పుడప్పుడు పోటీలకు పంపి బహుమతులు గెలుచుకున్నాను కూడాను. నేను ఏది గీసినా చాలా బాగుందంటూ మెచ్చుకుంటుంది శాంతి. ఆమె నాట్యానికి వెళ్ళి హర్షించటం న్యాయమే, కానీ వెళ్ళలేకపోయాను. సాయంత్రం ఆరిన చిత్రాన్ని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రా రఘు, చాలా రోజులైంది ఇట్రాక, చదువుకుంటున్నవాడు పేపర్ పక్కన పెట్టి ఆహ్వానించారు శాంతి తండ్రి రావుగారు. శాంతి లేదా? ఉంది. మొన్న ప్రోగ్రాంకు రాలేదని కోపంగా ఉంది. నవ్వాను. ఏం జవాబు చెప్పలేదు. అదీగాక ప్రోగ్రాం జరిగినప్పటి నుంచి చాలా డల్గా ఉంది, ప్రాక్టీస్ కూడా చేయటం లేదు అన్నారాయన. తల్లి లేదని అతి గారాబంగా పెంచారు. శాంతి కొంచెం మొండితనము, తొందరపాటు అలవాటు చేసుకుంది. మెల్లగా లోపలికి వెళ్ళాను. రాజ్యాలు కోల్పోయిన మహారాణిలా అలంకరణ కూడా లేకుండా కిటికీ దగ్గర కూర్చుని బయటికి చూస్తుంది. కాళ్ల గజ్జెలు ఒక మూల పడి ఉన్నాయి. గదంతా చిందరవందరగా ఉంది. హలో శాంతి. హలో, అతి మెల్లగా జవాబు చెప్పింది. అటు తిరిగి నేను ఆశ్చర్యపోయాను. నన్ను చూడగానే గబగబా నాలుగు దులిపేస్తుందనుకున్నాను. మా స్నేహం ఇప్పటిది కాదు, చాలా చిన్నప్పటిది. నేను వాళ్ళ అన్నయ్య ఫస్ట్ ఫారం చదివే రోజులలో ఆమె ఫస్ట్ క్లాసు చదివేది. ముగ్గురము కొట్లాడుకోవటం, కథలు చెప్పుకోవటం, కలిసి తిరగడం చేస్తూ చదువుకునేవారము. ఆ తర్వాత నేను కాలేజీ చదువుకు సిటీకి వచ్చేశాను. మరో నాలుగేళ్లలో రావుగారు పిల్లలతో వచ్చేశారు. అప్పటికే ఆయన భార్య పోయింది.
చిన్నది ఏమంటే నొచ్చుకుంటుందోనని శాంతి చెప్పినట్టు చేసేవారు. ఏమిటి ఆలోచిస్తున్నావు? నిన్ను గురించే అన్నాను. ఇంత అణుకువ ఎప్పుడు నేర్చావు? నవ్వుతూ చిత్రం ఆమె చేతిలో పెట్టాను. క్రింద తన పేరు చూసుకుని అయినా సరే ఎగిరి గంతేస్తుందనుకున్న నాకు నాట్యమయూరి అని అత్యంత శ్రద్ధగా గీసిన చిత్రాన్నే దూరంగా గిరాటు వేసింది. శాంతి, ఆశ్చర్యపోయాను. అవమానించినట్టు భావించాను. ఆమె కళ్ళు అప్రయత్నంగా నీటితో నిండాయి. దయచేసి నన్ను నాట్యరాణి, నాట్యమయూరి అని పిలవకు రఘు. ఒకప్పుడు నాట్యం నేర్చుకున్నానన్న సంగతి నేను మర్చిపోదలిచాను. మీరంతా మర్చిపోతే సంతోషిస్తాను అన్నది ఏదో గుర్తుకు వచ్చినట్టు కళ్ళు ఒత్తుకొని. ఎందుకు? ఏం జరిగింది శాంతి? దగ్గరగా వెళ్ళి కూర్చుని అడిగాను. అందుకే శాంతి బ్రతికుందా లేదా అని ఇప్పుడు వచ్చావు కదూ? మునుపటి చురుకుదనం కనిపించిందా కళ్ళల్లో? నీకు తెలుసు కదా నాకు టూర్స్ ఉంటాయని. ఆ తర్వాత ఆదివారమైనా పని ఉంటుంది. అసలు సంగతి చెప్పు. ఏం లేదు, నేను ఇక మీదట నాట్యం చెయ్యను. ఏం, ఏదైనా సంబంధం వచ్చిందా అన్నాను ఉడికించాలని. ఆమె చొరచొరా చూసింది. సంబంధాన్ని వదులుకుంటాను గాని నాట్యం మానేయను, తెలిసిందా? మొన్న ఒక పెద్ద మనిషి నాట్యానికి ఉన్న విలువేమిటో తెలిపాడు. అమూల్యమయ్యిందన్నాడా? చచ్చ, నీకేం తెలియదు. నాట్యం అయిన తర్వాత ఆటోగ్రాఫ్ల కోసం వచ్చే వారితో పాటు గదిలోకి వచ్చాడు. తన పేరు విద్యాసాగర్ అని, తన చెల్లెలి వివాహమట, రిసెప్షన్కు డ్యాన్స్ ప్రోగ్రాం పెడతానన్నాడు. డబ్బు తక్కువ ఇస్తానన్నాడా? చ, డబ్బు కోసం ఎవరు ఏడ్చారు? మర్నాడు ఇంటికి రమ్మని చెప్పాను. అతను అతని స్నేహితులు వచ్చారు. నాన్నగారు లేరు. కాఫీలు ఇచ్చాను. సంకోచిస్తున్నట్లు ఆగింది. చెప్పు శాంతి, ఆప్యాయంగా ఆమె చెయ్యి నిమిరాను. ఏముంది, నన్ను ఒక చౌకబారు స్త్రీగా అంచనా వేసుకున్నారు. నన్నే కాదు, అసలు నాట్యం చేసే వారినే భోగం వాళ్ళు అంటాడా పెద్ద మనిషి. అలాంటి వారి మాటలకు విలువ ఇస్తావా శాంతి? కాదు రఘు, నువ్వు పురుషుడవు, ఇలాంటి అనుభవాలు ఉండవు. అతను ఎంత అసభ్యంగా మాట్లాడినాడంటే అంగప్రదర్శన చేసే స్త్రీలకు శీలమే లేదంటాడు. ఇదేనా మన కళ? ఇదేనా మన కళారాధన?
మన దేశంలో మౌలికమైన అవసరాలెన్నో తీరక బాధపడుతున్న జనము కళలను ఏం పోషిస్తారు? నాట్యకళ, గానకళ సామాన్యులకు అందుబాటులో లేకుండా చేశారు. ఎవరు చేశారు? ఎవరని చెప్పను? నువ్వు, నేను, అందరము. మొన్న నీ డ్యాన్స్ ప్రోగ్రాంకు టిక్కెట్ ఎంత పెట్టారు? నూరు యాభై పాతిక. అంత డబ్బు పెట్టి టిక్కెట్ కొని సామాన్య మానవుడు ప్రోగ్రాం చూడగలడా? సంగీత విద్వాంసుల కచేరీలు అంటే బ్లాక్ మనీ ఉన్నవారికే అన్న భావన కలిగింది శాంతి. ఇంతకీ నువ్వనేది ఏమిటి? విసుగ్గా అడిగింది. నాట్యం, సంగీతం మొదలగు కళలన్నీ డబ్బున్న వారి కోసం ఏర్పాటు చేయబడ్డాయి. డబ్బున్న వారికి ఆహం ఎక్కువన్న సంగతి మర్చిపోకు. వారు కళలను విశ్లేషించి చూడరు. నాట్యకత్తెలంతా వేశ్యలే. అలాగే అన్నారు రఘు ఆవేశంగా అరిచింది. నీకు తెలియదేమో, సంగీతం నేర్చుకుంటామంటే మా చిన్నప్పుడు బిచ్చమెత్తుకోవటానికా అనేవారు. బావుంది. ఆమె ఈసారి నవ్వింది. నిజం శాంతి, మన గ్రంథాలు పండిత గ్రంథాలుగా మిగిలిపోయాయి. మన కళలు ఐశ్వర్యవంతుల ఆటలుగా మిగిలిపోయాయి. చెప్పటం తేలికేలే, అనుభవంలోకి వస్తే బాధ తెలుస్తుంది. నాకు ఇలాంటి అనుభవం జరిగినా నేను పట్టించుకోను. కబుర్లు అన్నదే గాని జవాబుతో కన్విన్స్ అయిందనే చెప్పాలి. లేలే, ఆ చిత్రం దాచిపెట్టు. ఆ తర్వాత సినిమా, పార్టీ. నిన్ను నవ్వించగలిగినందుకు అన్నాను. రావుగారిని కూడా బయలుదేరదీశాము. ఆయన కూతురి నవ్వు చూసి తేలిగ్గా నిట్టూర్చారు. నిలిచిపోయేటప్పుడు శాంతిని అడిగాను, డ్యాన్స్ ప్రాక్టీసు మానేస్తానని అనవుగా? ఊహం అన్నది. ఒకప్పుడు స్త్రీ విద్యను నిరసించి చదువుకున్న స్త్రీలను చులకనగా చూశారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ స్త్రీకి విద్య అవసరం అనుకోవటం లేదా? అబ్బబ్బా, చాలు ఉపన్యాసం. తమరింత బాగా చెప్పాక అర్థం చేసుకోమా అన్నది. ఏమిటి రావుగారు అడిగారు. ఏం లేదు నాన్న, మా ఇద్దరికి ఏదో చర్చ మాట మారుస్తూ చెప్పొద్దన్నట్టు చూసింది. ఆయన రెట్టించి అడగలేదు. అలాంటి చర్చలు మాకు అలవాటే. వారం రోజులు గడిచిపోయాయి. ఆనాటి చర్చ మర్చిపోయాము. ఆ రోజు శాంతి వచ్చింది. నీవు చిత్రించిన నాట్యమయూరిని అందరూ మెచ్చుకున్నారు అన్నది సంతోషంగా. కళాకారులము విమర్శలు స్వీకరించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఎవరైనా పొగిడితే పొంగిపోయినట్లే ఏదైనా అంటే దాని వెనకాల ఉన్న కారణం కూడా ఊహించే ప్రయత్నం చెయ్యాలి అన్నాను.
ఉపన్యాసాలు దంచేస్తున్నావు. నేను ఈ ఛాయలకు రాను అన్నది. మేము మాట్లాడుతుండగానే ఇద్దరు యువకులు వచ్చేశారు. నమస్కరించి కూర్చోబెట్టాను. మీరు బొమ్మలు గీస్తారని విన్నాము. అవునండి అన్నాను. ఏదైనా మ్యాగజైన్ పెట్టబోతున్నారేమోనని అలాంటి సందర్భాలు వస్తున్నాయి. మేము పని మీద వచ్చాము. చెప్పండి. ఏం లేదు, మేము ఒక అసోసియేషన్ ప్రారంభించాము. ఈ వీధిలో ఆదివారం నాడు మినిస్టర్ గారితో ఇనాగ్రేట్ చేయించాలని ఉంది. గుడ్. నేనేం చేయగలను? నేమ్ బోర్డు రాసి ఇస్తారేమోనని. నేను తెల్లబోయాను. ఏ క్రాఫ్ట్ ఇన్స్ట్రక్టర్ దగ్గరకు వెళ్ళినా రాసిస్తాడు. మీరు ఊరికే చెయ్యాలని అనుకుంటున్నారేమో, ఇదిగో ఇరవై ఐదు రూపాయలు ఉంచుకోండి అన్నారు. శాంతి వచ్చింది అక్కడికి. ఏమండి, చిత్రకారుడంటే అంత పరిహాసంగా ఉందా? ఇంకా ఏదో అనబోయింది. అసోసియేషన్స్ స్థాపించే కొందరి స్వభావం బాగా తెలుసు. వాళ్లకు ఆలోచన తక్కువ. అదీగాక వాళ్ళేదో మహా వ్యక్తులైనట్టు భావిస్తారు. అది వారి తప్పు కాదు, వారి వయసు అటువంటిది మరి. శాంతిని వారించాను. నేను నేమ్ ప్లేట్స్ రాయను. ఆ మూడో ఇంట్లో రాంప్రసాద్ అని ఉంటారు, వారి దగ్గరకు వెళ్ళండి. డబ్బు ఇచ్చి పంపించేశాను. వాళ్ళు వెళ్ళిపోయారు. నీకు బుద్ధి లేదు Raghu. Thanks for the compliment. ఛ, నీతో మాట్లాడడం నాదే బుద్ధి తక్కువ. వాళ్లకు బుద్ధి చెప్పి పంపాల్సింది. మేము పరువు కోసం నోరు ఇప్పము. పరువు మర్యాద స్త్రీల సొత్తా? వారి ఆలోచనలు అంతవరకే. దానికేం చేస్తాను చెప్పు. శాంతి కాసేపు అశాంతిగా తిరిగింది. నిజంగా నాకు బాధగానే ఉంది. మన దేశంలో అంతకంటే మర్యాద ఎప్పట్లో లభిస్తుందని అనుకోను. చాలాసేపు నిశ్శబ్దంగా కూర్చున్నాము. శాంతిని చూస్తుంటే ఆమెను ఒంటరిగా వదలటం మంచిది కాదనిపించింది. తండ్రి ఉన్నా ఆయన అన్నీ ఇవ్వగలడు. కానీ ఆమెలో వెల్లువలా పొంగే ఈ తరం భావాలను అర్థం చేసుకోలేడు. నెమ్మదిగా లేచి ఆమె దగ్గరగా వెళ్ళా. భుజాల మీద చేతులు ఆంచి అడిగాను, శాంతి, ఒంటరి జీవితం విసుగ్గా ఉంది. I want some change. ఆమె తల ఎత్తి చూసింది. వెంటనే నా మోచేతిపై ముఖం దాచుకుంది. I too want some change Raghu. అన్నయ్య ఢిల్లీ వెళ్ళిన దగ్గర నుండి విసుగ్గా ఉంది అన్నది. మీ నాన్నను అడగనా?
ఆయనే నిన్ను అడగాలనుకుంటున్నారు. నా చేతి మీద నుండి తీసిన తల ప్రక్కకు తిప్పుతూ ఆ భంగిమలో శాంతిని చూడగానే నాకు ఊహ వచ్చింది. అలాగే కూర్చో శాంతి. గబగబా వెళ్ళి క్యాన్వాస్ ఈజిల్కు బిగించి రంగులు కలపసాగాను. నాకెంతో తృప్తిగా ఉంది. కథ సమాప్తం.